హలో అండి, మహా ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈ రీడింగ్ మీకోసం. ప్రస్తుతం మనం చేస్తున్న వీడియో టాపిక్ వచ్చేసి మీ పర్సన్కి అసలు మీ మీద ప్రేమ ఉందా, వాళ్ళు ఇప్పుడు మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు, ఓకేనా, తన ఆలోచనలు ఎలా ఉన్నాయి చూద్దాం. మీరంటే తనకి ఇష్టం ఉందా లేదా, వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి మీ మీద అనేది మనం ఈరోజు చూద్దాము. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తుంటే వెంటనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో చెప్పండి, షేర్ చేయండి. నేను చేస్తున్న వీడియో మీకు కనుక నచ్చితే లైక్స్ ఇవ్వండి, ఓకేనా. చూద్దాం, చెప్పండి యూనివర్స్, మాకు వ్యూవర్స్ పర్సన్స్కి వీళ్ళంటే ఇష్టం ఉందా లేదా, వాళ్ళు ఏమనుకుంటున్నారు ప్రస్తుతం. కంపల్సరీ మీరంటే ఇష్టం ఉందండి. 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. చాలా ఎమోషనల్ పర్సన్ మీ పర్సన్. అంటే మీరు తన లైఫ్లో ఉండాలని చాలా గట్టిగా గాఢంగా కోరుకుంటున్నారు అనమాట. వాళ్ళ ప్రస్తుతం ఏంటంటే మీ పర్సన్ని చాలామంది కొన్ని విషయాలు మీ మీద లేనిపోనివి చెప్పి తన మనసుని విరిచేయాలని చూస్తున్నారు కొంతమంది అయితే. కానీ మీ పర్సన్ అయితే వాళ్ళ మాట అస్సలు వినిపించుకోవటం లేదు. ఎవరు ఎన్ని చెప్పినా ఎన్నెన్ని మాట్లాడినా మీ గురించి తను అసలుకి లెక్క చేయటం లేదు, కేర్ చేయటం లేదు. వాళ్ళు మీతో చాలా ఎమోషనల్గా కనెక్ట్ అయిపోయి ఉన్నారనమాట. నాకు అంటే వాళ్ళ మనసులో ఏమనుకుంటున్నారంటే నాకు ఈ పర్సనే కావాలి అని వాళ్ళు ఎన్ని చెప్తున్నా వినిపించుకోవటం లేదు. మీరంటే చాలా ఇష్టమైతే కనిపిస్తుంది. వాళ్ళు మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎంత మీ మీద లేనిపోనివి చెప్తున్నా కూడా మీ పర్సన్ అయితే అస్సలు వినిపించుకోవటం లేదు. సో వాళ్ళు మీరంటే చాలా ఇష్టమైతే కనిపిస్తుంది ఇక్కడ. ఇంకా చెప్పండి మాకు వ్యూవర్స్ పర్సన్స్ ఇంకా ఏమనుకుంటున్నారు? ఈ రిలేషన్ ఇంకా చాలా స్ట్రాంగ్గా కావాలని కోరుకుంటున్నారు అనమాట. అంటే ఇద్దరి మధ్యన ఎవ్వరు విడదీయలేనంత స్ట్రాంగ్ బంధం రిలేషన్ కావాలి అని వాళ్ళు చాలా గట్టిగా కోరుకుంటున్నారు. అంటే మీ ఇద్దరి మధ్యన అంత స్ట్రాంగ్ బాండింగ్ ఉంది, ఇంకా ఈ రిలేషన్ని ఇంకా గట్టిపరచాలి అని వాళ్ళు కోరుకుంటున్నారు. మిమ్మల్ని అయితే చాలా రెస్పెక్ట్ ఇస్తారండి. మీరంటే చాలా గౌరవం వాళ్ళకి. మీరుంటే తనకి చాలా స్ట్రెంగ్త్ వస్తుందని ఫీల్ అవుతారు. అంటే ఈ రిలేషన్లో వాళ్ళు ఎలా ఫీల్ అవుతున్నారంటే, మీరు తనతో ఉంటే వాళ్ళు చాలా సగం బలం, మీరే తనకి సగం బలం అని అనుకుంటున్నారు. చాలా మీ గురించి వాళ్ళు ఎలా అనుకుంటున్నారంటే, మిమ్మల్ని మీరు చాలా ప్రశాంతంగా ఉంటారు, కోపం అనేది ఉండదు, మీకు చాలా తెలివి అనుకుంటున్నారు, నాలెడ్జ్ అనుకుంటున్నారు. ఈ రిలేషన్ ఇంకా చాలా స్ట్రాంగ్ చేయాలి, ఇద్దరి మధ్యన ఎవరు ఏం చెప్పినా విడదీయకుండా ఉండేంత అండర్స్టాండింగ్ రావాలి, అంత స్ట్రాంగ్ బంధం కావాలి అని మీ పర్సన్స్ అయితే అనుకుంటున్నారు అనమాట. సో చెప్పండి మాకు ఇంకా వ్యూవర్స్ పర్సన్స్ ఇంకా ఏమనుకుంటున్నారు? ఈ రిలేషన్ కోసం వాళ్ళు కొన్ని విషయాల మీద చాలా రోజుల నుంచి ఆలోచించి కొన్ని గట్టి నిర్ణయాలు అయితే తీసుకోవాలని అనుకుంటున్నారు. అంటే వీళ్ళు చాలా తెలివిగల పర్సన్స్. మీ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో అంటే వాళ్ళు చాలా లాజిక్గా థింక్ చేస్తారు, ప్రాక్టికల్గా ఆలోచిస్తారు. కొన్ని విషయాల మీద వాళ్ళు గట్టి పట్టుత్వం ఉంటుంది. వాళ్ళు ఏదైనా తీసుకున్న నిర్ణయాల్లో కూడా చాలా స్ట్రాంగ్ డెసిషన్ తీసుకుంటారు, అన్ని విధాలుగా ఆలోచించి. అయితే ఏ ప్రొసీడ్ అయితే తొందరగా అవ్వరు. అంటే అన్ని విధాలుగా రైట్ టైం కోసం చూస్తూ ఉంటారు అనమాట. పరిస్థితులు ఎలా ఉన్నాయి ఏంటి అన్న విషయాల మీద వాళ్ళు బాగా ఆలోచిస్తారు. తొందరపడి ఏ నిర్ణయం తీసుకున్నా కూడా వెంటనే అమలు చేయలేరు అనమాట. కానీ ఇప్పుడు వాళ్ళు ఏమనుకుంటున్నారంటే ఈ రిలేషన్ కోసం చాలా గట్టి నిర్ణయాలు తీసుకోబోతున్నారు. అవి కూడా చాలా లాంగ్ టర్మ్ ఉండాలని అందరి గురించి ఆలోచించి వాళ్ళు నిర్ణయం అయితే చాలా స్ట్రాంగ్గా తీసుకోవాలని వాళ్ళు ప్రస్తుతం నిర్ణయించుకున్నారు. చెప్పండి యూనివర్స్ మాకు వాళ్ళ పర్సన్స్ ఇంకా ఏమనుకుంటున్నారు, ఈ రిలేషన్ కోసం ఏం చేయాలనుకుంటున్నారు? తప్పకుండా మిమ్మల్ని మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. వాళ్ళు 24/7 మీ గురించి ఆలోచిస్తున్నారు. ఎందుకనంటే మీరంటే వాళ్ళకి అంత పిచ్చి ప్రేమ అన్నమాట. ఎందుకంటే మీరు తన్ని అన్ని రకాలుగా బాగా కేర్ చూసుకుంటారు. మీ పర్సన్స్ ఏంటంటే మీ యొక్క తెలివికి కూడా వాళ్ళు చాలా ఇంప్రెస్ అయిపోయి ఉన్నారు మీ గురించి. మీకు అంత నాలెడ్జ్ ఉంది, మీరు ప్రతి విషయంలో ఏదైనా అనుకునేదంటే తప్పకుండా సాధిస్తారు. అన్ని రకాలుగా మీరు సక్సెస్ అయి ఉన్నారు, ఇప్పుడు డెవలప్ అయి ఉన్నారు, చాలా గ్రోత్ అయి ఉన్నారు. ప్రతి విషయంలో ఇప్పుడు మీరు అన్ని రకాలుగా స్టేబుల్గా ఉన్నారనమాట. అది మీకు మీ పర్సన్ మీ గురించి ఆలోచిస్తున్నారు. తప్పకుండా మిమ్మల్ని ఆ మ్యారేజ్ చేసుకోవాలని అయితే వాళ్ళు అనుకుంటున్నారు. అంటే మీరు మీ పర్సన్ అయితే మీ యొక్క వ్యక్తిత్వం కానీ, మీ టాలెంట్ కానీ, మీ అందానికి కానీ వాళ్ళు చాలా ఇంప్రెస్ అయితే అయిపోతున్నారంట. చెప్పండి, ఈ రిలేషన్లో వాళ్ళు ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు?
కొన్ని ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయి మీ పర్సనల్ లైఫ్లో. కొన్ని గొడవలు అయితే జరుగుతున్నాయి, ఎవరితోనో గొడవలు అయితే పడుతున్నారు ప్రస్తుతం. కొంత లైఫ్లో వాళ్ళకి సపోర్ట్ అయితే ఎవ్వరు ఇవ్వడం లేదు, హెల్ప్ అయితే ఎవరు చేయడం లేదు. కొన్ని ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయండి. అది మీకోసం అయి ఉండొచ్చు. చెప్పండి యూనివర్స్, ఇంకా పర్సన్స్ ఏమనుకుంటున్నారు? ఇష్టం అయితే ఉంది, మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు. సో దానికోసం ఇంకా ఏం చేయాలనుకుంటున్నారు? తప్పకుండా మీ పర్సన్స్ అయితే మీ గురించే ఆలోచిస్తున్నారని వాళ్ళకే అర్థం కావట్లేదు. ప్రస్తుతం ఈ సిచ్యువేషన్లో ఎలాంటి యాక్షన్ తీసుకోవాలి ప్రస్తుతం అని వాళ్ళకి అర్థం కావట్లేదు. కానీ వాళ్ళు మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. మీరే కావాలని అయితే వాళ్ళు గట్టిగా మొండి పట్టుదలతో అయితే కూర్చో ఉన్నారు. కానీ ఎవరో ఒక పర్సన్ అయితే మీ రిలేషన్లో గట్టిగా అదే మీ పర్సన్ ఎవరితో గొడవ జరుగుతుందంటే ఒక వాళ్ళ పేరెంట్స్ అయి ఉండొచ్చు, లేదంటే ఒక ఫీమేల్ కనిపిస్తున్నారు ఇక్కడ, మదర్ అయి ఉండొచ్చు, ఇంకెవరైనా వాళ్ళకి ఈ రిలేషన్లో ఇష్టం లేదు కాబట్టి మీ పర్సన్స్ వాళ్ళతో కొంత ఆర్గ్యుమెంట్స్ అయితే జరుగుతున్నాయి. కొంత ఒక పర్సన్ అయితే మీ రిలేషన్లో అయితే అడ్డు అయితే కనిపిస్తుంది. సో మీ ఇద్దరిని ఈ రిలేషన్లో బ్రేకప్ కూడా తీసుకురావడానికి, మీ ఇద్దరి మధ్యన అండర్స్టాండింగ్ లేకుండా తగ్గులు కూడా పెట్టడానికి ఒక పర్సన్ అయితే ఆలోచిస్తున్నారు. సో అందుకని మీ పర్సన్ విషయంలో ఎవరు ఎన్ని చెప్పినా వినిపించుకోవట్లేదంటే ఎవరో ఒక పర్సన్ అయితే మీ పర్సన్ మైండ్ను మార్చడానికి చాలా ట్రై చేస్తుంది, మీ ఇద్దరి మధ్యన గొడవ పెట్టడానికి ట్రై చేస్తుంది. సో ఇంకా ఇది చూద్దాం ఏమో. ఇప్పుడు మీ పర్సన్కి అయితే ఎలా హ్యాండిల్ చేయాలో అర్థం కావట్లేదు, వెయిటింగ్ చేస్తున్నారు. నేను అనుకున్నదాన్ని జరుగుతుందా లేదా అని అయితే వాళ్ళకి ఇప్పుడు అర్థం కావట్లేదండి. వెయిటింగ్ మోడ్ అయితే కనిపిస్తుంది. మీ పర్సన్కి మీరంటే చాలా ఇష్టం ఉంది. ఇద్దరికి ఎవరు ఏం చెప్పినా వినిపించుకునే పరిస్థితులు అయితే లేరు, కనిపించడం లేదు. చాలా గట్టి నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు మీ విషయంలో. వాళ్ళు తప్పకుండా ఒక గట్టి నిర్ణయం తీసుకున్నారు, దానికి ఆలోచిస్తున్నారు. ఒక పర్సన్ అయితే ఈ రిలేషన్లో బ్రేకప్, మీ ఇద్దరి మధ్యన గొడవలు సృష్టించడానికి ఒక పర్సన్ అయితే కనిపిస్తున్నారు.
సో ఇప్పుడు ఇలాంటి సమయంలో మీ పర్సన్కి ఇప్పుడు అర్థం కావట్లేదు, ఎలా హ్యాండిల్ చేయాలి, ఎలాంటి యాక్షన్ తీసుకోవాలని అర్థం కావట్లేదు. కానీ మీ పర్సన్కి మీరంటే అయితే చాలా ఇష్టమైతే కనిపిస్తుంది ఇక్కడ. చూద్దాం ఫ్యూచర్లో వాళ్ళు ఏమి యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారో చూద్దాం. చెప్పండి యూనివర్స్, వ్యూవర్స్ పర్సన్స్ ఫ్యూచర్లో ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు, ఏం చేస్తారు? తప్పకుండా వాళ్ళు మీకోసం అయితే నిలబడతారండి. మీకోసం వాళ్ళు ఎవరు ఎన్ని మాటలు చెప్పినా మిమ్మల్ని అయితే వాళ్ళు విడిచిపెట్టరు. సో మీ ఇద్దరు రిలేషన్కి ఒక యూనివర్స్ హెల్ప్ కూడా ఉందన్నమాట. అంటే మీరంటే తనకి చాలా చాలా ఇష్టం. అందుకని ఎవరు ఎన్ని మీ ఇద్దరి మధ్యన విభేదాలు సృష్టించి విడదీయాలని చూస్తున్నా కూడా మీ పర్సన్ ఎందుకు వినిపించుకోవట్లేదు అంటే మీ యొక్క విషయం మీ యొక్క మనసు అర్థం చేసుకున్నారు. సో మీ ఇద్దరి మధ్య రిలేషన్ కూడా యూనివర్స్ హెల్ప్ అయితే ఉంది. సో తప్పకుండా మీ వైపే వాళ్ళు నిలబడతారు, మిమ్మల్ని అయితే విడిచిపెట్టడానికి ఆస్కారమే లేదు. మీ పర్సన్ అయితే మిమ్మల్ని విడిచిపెట్టరు. మీ యొక్క రిలేషన్కి యూనివర్స్ హెల్ప్ కూడా ఉందన్నమాట. ఎన్ని ఎవరు అవరోధాలు సృష్టించినా మీ ఇద్దరి మధ్యన, సో మిమ్మల్ని అయితే ఎవరు అంటే విడదీయలేరు. ఆ సంబంధం అయితే ఇక్కడ కనిపిస్తుంది. మీ పర్సన్ కూడా అదే అర్థం చేసుకున్నారు. సో చూద్దాం, మీకోసం అయితే వాళ్ళు నిలబడతారు ఎలాంటి పరిస్థితులు అయినా. చూద్దాం ఇంకా వాళ్ళు ఏం యాక్షన్ తీసుకుంటారు. తప్పకుండా వాళ్ళు యాక్షన్ తీసుకోవాలని ఆలోచిస్తున్నారు. చూసారా, ఏస్ ఆఫ్ స్వర్డ్స్ ఏంటంటే బిగినింగ్స్, కొత్త ఐడియాలు వీళ్ళు వేస్తున్నారు అనమాట మీకోసం నిలబడటానికి. The world, వాళ్ళకి ప్రపంచం అంతా మీరే కనిపిస్తున్నారు, మీతోనే వాళ్ళకి ఉండాలని అనిపిస్తుంది. సో మీ గురించి వాళ్ళు తప్పకుండా డెఫినెట్గా నిలబడతారు. యూనివర్స్ హెల్ప్ కూడా ఉంది మీకు. The star అంటే ఇది తప్పకుండా పాజిటివ్ కార్డ్ అండి. హీలింగ్ అవుతున్నారు కొంత ప్రస్తుతం మీ పర్సన్స్ స్పిరిచువల్ వేలో కూడా వాళ్ళకి కొంత కనిపిస్తుంది. తప్పకుండా యూనివర్స్ హెల్ప్ ఉంది మీకు. మీ రిలేషన్లో యూనివర్స్ అయితే ఇప్పుడు టైం అంతా యూనివర్స్ తీసుకుంది. మీ రిలేషన్లో ఎవరు ఎన్ని ఏం చెప్పినా కూడా మీ ఇద్దరిని మీ రిలేషన్లో ఎవరు బ్రేకప్ చేయలేరండి. ఎన్ని గొడవలు సృష్టించాలనుకున్నా అవి మధ్యలో వచ్చి మధ్యలోనే వెళ్ళిపోతాయి. నిజ నిజాలు మీ పర్సన్ తెలుసుకుంటారు. ఎప్పటికైనా అయితే మీ ఇద్దరికి తప్పకుండా ఈ రిలేషన్లో కలుసుకుంటారు. మీ పర్సన్ ఊహించినట్టుగానే మీ ఇద్దరి మధ్యన ఎవరు విడదీయలేనంత స్ట్రాంగ్ బంధం అయితే ఏర్పడుతుంది. సో మీ పర్సన్కి అయితే మీరంటే చాలా ఇష్టం అయితే కనిపిస్తుంది ఇక్కడ. మీకు నచ్చింది అనుకుంటాను వీడియో. చూద్దాం వాళ్ళు మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారో చూద్దాం.
నేను చేస్తున్న వీడియో మీకు నచ్చితే లైక్స్ ఇవ్వండి, ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి. చెప్పండి యూనివర్స్, వాళ్ళ పర్సన్స్ వీళ్ళ గురించి ఏమనుకుంటున్నారు, వ్యూవర్స్ గురించి. చూద్దాం మీ పర్సన్స్ మీ గురించి ఎలా ఫీల్ అవుతున్నారు. మీ పర్సన్స్ ఏమనుకుంటున్నారంటే మీరు ఈ రిలేషన్లో బ్యాలెన్స్ చేయలేకపోయారు, అంటే మిమ్మల్ని పేరెంట్స్ని సరిగ్గా చూసుకోవటంలో మీరు ఫెయిల్ అయిపోయారు అని అనుకుంటున్నారు. వాళ్ళు కొంత గిల్టీ అయితే పడుతున్నారండి. ఏదో మీ విషయంలో వారు కొంత అనుమానం, సందేహం ఉంచినట్టు వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు కొంత గిల్టీ అయితే ఫీల్ అవుతున్నారు. వాళ్ళు గతంలో ఏదో మీతో ప్రవర్తించిన విధానం బాగాలేదు, వాళ్ళ బిహేవియర్ చేంజ్ చేసుకోవాలని అనుకుంటున్నారు ప్రస్తుతం. మీ మాటలకు వాళ్ళు చాలా అట్రాక్ట్ అయిపోతున్నారంట. చెప్పాను కదా, మీ పర్సన్కి అయితే మీరంటే చాలా ఇష్టం ఉంది. అందుకని ఎవరు ఎన్ని చెప్పినా మీ పర్సన్స్ అయితే వినిపించుకోవట్లేదు. మీరు ఎలా ఫీల్ అవుతున్నారో ఎగ్జాక్ట్గా మీ పర్సన్స్ కూడా అలాగే ఫీల్ అవుతున్నారు మీ గురించి. ఓకేనా? వాళ్ళకి మీతో ఎక్స్ప్రెస్ చేయలేకపోతున్నారు. వాళ్ళ నిజమైన ఫీలింగ్స్ మీకు చెప్పడానికి వాళ్ళు ఫెయిల్ అయిపోతున్నారు, సరిగ్గా మీకు చెప్పలేకపోతున్నారు. ఓకేనా? అది చెప్తున్నారు అనమాట. సో కొంత గిల్టీ అయితే ఫీల్ అవుతున్నారు. వాళ్ళ ఉన్న బిహేవియర్ చేంజ్ మార్చుకోవాలని చూస్తున్నారు. మీరు ఎలాగైతే ఫీల్ అవుతున్నారో వీళ్ళ విషయంలో వాళ్ళు కూడా అలాగే ఫీల్ అవుతున్నారంట మీ విషయంలో. మీ మాటలకి వాళ్ళు చాలా అట్రాక్ట్ అవుతున్నారు మనసులో అయితే వాళ్ళు ఇదన్నమాట మీ గురించి. సో మీ పర్సన్స్కి అయితే మీరంటే చాలా ఇష్టం ఉంది. ఎవరు ఎన్ని చెప్పినా వాళ్ళు వినిపించుకోవటం లేదు. మీకోసం నిలబడతారు, ఎప్పటికైనా వాళ్ళు నిలబడతారు, మీ వైపే నిలబడాలని వాళ్ళు నిర్ణయించుకున్నారు. ఇదండి. మీకు నచ్చితే వెంటనే లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ కోసం మహా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను, బాయ్.